ఏంటి ఫంక్షన్ ఉందా ఎవరు హీరో లైలా మన విశ్వక్షన్ విశ్వక్షన్ ఫంక్షన్కి వెళ్తున్నావా ఏ ఎందుకు వెళ్ళకూడదు అతను మన మనిషి కాదు అవతల బాలకృష్ణ అప్పుడు తారక్ అంటాడు అంటే మనుషులు అన్నాక వేరే వాళ్ళ మీద అభిమానం ప్రేమ ఉండకూడదా నా మీద ఆప్యాయత ఉండకూడదా ఇదేంటిది మా ఇంట్లోనే మా అబ్బాయి సూర్య అంటే చాలా ఇష్టం అంత మాత్రం చేస్తా వాడి ఫంక్షన్ వెళ్ళకూడదా వాడితో కలిసి చేయకూడదా వాడితో ఉండకూడదు అలాగే మరి మూర్తిగారు అడిగారా నాగేంద్ర అడిగారా ఎవరు అడిగారు తెలియదు గారు అక్కడ మూర్తి గారు తెలియదు కానీ నేను ఆ క్లిప్ చూశాను వాయిస్ గుర్తు లేదు మీరు బాలకృష్ణ కాంపౌండ్ కదా విన్స్ట్రక్షన్ ఇప్పుడు మెగా కాంపౌండ్ నుంచి ఆయన ఎలా వచ్చారు అని చాలా చక్క సమాధానం చెప్పాడు మా ఇంటికి కాంపౌండ్ ఉంది కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ కాంపౌండ్ లేదని ఇక్కడ గిరిపుసుకుని ఎప్పటికప్పుడు ఏ హీరో హీరోలా ఉండే రోజు నిజంగా ఉన్నాయి లేకపోలేదు షూటింగ్ వరకే ఆ తర్వాత వాళ్ళు ఎవరి వెళ్ళక వాళ్ళు వెళ్ళిపోతారు ఎవరి ప్రోగ్రాం వాళ్ళు చూసుకుంటారు అలాంటి రోజుల్లో నేను ఉన్నాను వాళ్ళ ఉండటం మూలంగా వాళ్ళ మధ్య సఖ్యత ఉండదేమో వాళ్ళ మధ్య విభేదాలు ఉంటాయేమో అనే ఒక రకమైన భ్రమలో ఇక్కడ అభిమానులు కొట్టుకుని చచ్చేవాళ్ళు ఆ వాల్పశ చింపు చింపునే వాళ్ళు నెల్లూరులో మా కజిన్స్ ఉండేవాళ్ళు వాళ్ళిద్దరు సొంత అన్నతమ్ములు కానీ వాళ్ళిద్దరు వాళ్ళు రామారావు గారిని ఒకళ్ళు నాగేశ్వరరావు గారిని ప్రేమించేవాళ్ళు ఇష్టపడేవాళ్ళు అభిమానించేవాళ్ళు వాళ్ళు ఇద్దరు కొట్టేసుకున్నారు రక్త వచ్చే కొట్టేసుకుంటారు నాకు కళ్యాణ్ వచ్చేసింది నేను చిన్నోండి ఎందుకలా అంటే వాడు అభిమాని వాడు వాడు అది అంటే ఇలాగా ఇలాగే ఇద్దరు అని చెప్పేసి అంటే నాకు ఆ రోజు నుంచి మొదలైంది ఏంటి సినిమా వాళ్ళు హీరోలు బాగానే ఉంటారు వీళ్ళు కొట్టుకుని వస్తారు అని చెప్పేసి